మేడం గారు రా, ఎదురా మీ పిన్నికి ఎదురా లేకపోతే చల్లలేదా?
ఏందో
మీ పిన్నికి ఎదురు పోతున్నా లేకపోతే ఇక్కడ చల్లలేదా అంటున్నా.
పళ్ళుతున్నా బాగానే.
ఏంది వంగి వంగి వచ్చినట్టుండవు? ఏ అట్ట చల్లాకు, అట్ట చల్లాకు, అది పొటాసు పెట్టుకు మాడిపోతుంది కాండ కూడా. ఏ అంత కిందికి వంగుతున్నావు?
హాయ్, ఇంకా చెట్లలో నచ్చలేకుంటే
రారా మంది వస్తుందిరా.
నువ్వు గుర్తు పెట్టేస్తా.
తల్లిదండ్రులే వచ్చారు కదా.
ఇప్పుడు ఇంకా దండి పోతుంది తిప్పుకు, కిందికి ఆరుసార్లు పైకి ఆరుసార్లు. నాకు తెలిసి మహా అంటే మూడు రోజులకి అయిపోతుంది.
కారం పొడి, ఉప్పు, దాంట్లో
కలుపు
కారం పొడి ఉప్పు కలకండ తినండి
కలకలాడుందాడా
ఇదో తెల్లది కారం పొడి, ఇదో ఎర్రది.
అద్దది. కానీ కలిపేది ఏం లేదు, ఎత్తుకోవడం వాడే మీకు కలిపేది ఏముంది?
కాంచి కలుపు స్వామి
ఈ పక్క నుంచి ఎత్తుకుంటూ పోతుంటే అయిపోయింది, కలుపుతుంది. అట్ట రుద్దుకున్నావంటే నువ్వు టువాల్తో రుద్దుకో, సొక్కత కాదు, సొక్క మీద అంతా మట్టి.
సన్నమంట కాదు.
తుడిచిట్ట. ఆల్రెడీ నాకు మొక్క మంటలు వచ్చింది.
అప్పటికే నువ్వు మంట తెచ్చేటబ్బా. ఇటురా సరే ఇటుకో, ఇటు వేసుకొని ఇట్లా
మేము రోజు
అట్ట వేసుకుంటే కళ్ళు కనపడకుండా
కళ్ళు ఎందుకు కనపడవు? ఇట్టేసుకొని దీనిలో దురుసుకో, ఈ మూతితో దీంతో ఇట్లా అనుకుంటుండాలట. ఒక పక్కనే దురుసుకోవాలా, ఈ పక్క మంది ఉంటుంది, ఈ పక్క దురుసుకుంటుండాల.
ఇక్కడంతా మంటలు వస్తుంది నాకు.
మామూలే గిక్కుంటారు అప్పుడే.
గిక్కునే నీకు అవి కా ఇప్పుడు కానరావు, పొద్దున కనపచ్చాయి.
ఇంకా నేను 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 శుణ్ణి కూడా మర్చిపోయించినానే, నా పరిస్థితి ఇంకేమని చెప్పాలా?
నువ్వు పట్ట కట్టుకో.
పట్టకట్టుకో.
నీ కొడుకు తప్పించుకురానికి అంటారు ఇద్దరు ఒకే సింకులు అంటారు లేరు మీరు.
వాళ్ళ ఇంటికి పోయినా పట్ట టవాల్ తెచ్చుకోనికి ఏమైంది బాబాయ్?
వాళ్ళ చెప్పినదే మేము
వాళ్ళతో తప్పించుకొని రావద్దు. వాడు ఉండకుండా వాడు ముసలిదాని కాడ ముసలి వాడు ఉంటాడనైనా ఒకటే నేను ఉరుకుతుంటాడని ముసలి అంటారు. ఎన్నిసార్లు పైకి కిందకి వస్తుందే
ఏం పైకి కిందకి వచ్చేది.
ఇప్పుడు పైవే కిందకి వచ్చినాం అంతే.
ఏ మధ్యలో మంది వేసుకోవాలి వచ్చే
కునులు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ ఈ పక్క, అన్ని చల్లేసినాం.
ఈ పక్క లేవులే, ఇంకా పుండ్లు అయిపోయినాయి. ఇంకా లాస్ట్ పుండ్లు పుండ్లు లాస్ట్ చూసేత్తు స్వామి. ఇంతనే వెళ్ళా, ఇంత వేయాలా?
చూపించుకో ఒక అంతే తిప్పుగా
నీ పెద్ద చెయ్యి, నాది చిన్న చెయ్యి.
నీకన్నా తక్కువ చల్లుతా నేను, అంత చల్లుతా అంత.
తీసేస్తాను చూడు తెరా నీ తెరా.
దా
పైకి కిందికి వస్తుంటది ఇది.
రాని అలా మహా అంటే ఇంక రెండు కో ఇంకా తలా రెండు రెండు మూడు తెచ్చినామంటే అయిపోద్ది రా.
మళ్ళీ ఒక రౌండ్ వచ్చామంటే అయిపోతుంది అది. కారం పొడి ఎక్కువ వేయక దానిలో.
తినలే కొడక, మంట ఎక్కువ తింటావు కదా, తిను.
ఈ మందం దాంట్లో తప్పి దాంట్లో కలుపు. దాంట్లో అక్కడ ఎర్రమంది ఎక్కువ ఉంది, తక్కువైంది.
చూడరా
ఎత్తు పైకిట.
రారి,
నీకు
నీకంటే ముందు నాదే ముంచుకుంది.
దండిగేసుకుని ఒకవేళ మధ్యలో అయిపోతే బెయ్యి నీకు మాకు
నేను దండి ఎత్తుకోకూడదు, ఎందుకంటే నేను లావు మనిషి కాబట్టి చెట్లు ఇరుగుతాయి, నేనే తక్కువ ఎత్తుకాల.
ఓయ్ బా, అంతలా ఉండవా?
తగ్గినవులే ఈ మధ్య తగ్గినవులే కొంచెం.
అనుగాను పల్లె రా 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 రా, లేట్ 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 అవుతుంది.
మేము ఆడే పదిసార్లు పదిసార్లు చల్లినాం.
పదిసార్లు తగిలినా రా రా రా.
ఎలక సన్న దోపిడి పక్కన వాళ్ళ చెల్లతో మీ చేతిలో ఉండే కదా, తినొచ్చు కదా పిన్ని.
మా చేనుకు కంకిరాలే చిలక కొట్టిన దాన్ని నేను తింటాను లేరా స్వామి. దీంతో రేపు మీకు ఒక చిన్న వంట చూపిస్తాను నేను, మొక్కజొన్నతో కంకితో. ఇదే
అది అది నువ్వు పట్టుకొని రాసిందే.
దాంట్లో పట్టుకోలేదు,
వంకలో మునుగుతా పోయి నేను.
కంకి పట్టుకో. ముద్దు తేవాలంటున్నాను, ముద్దు తెచ్చుకోవాలంటున్నాను.
గడ్డి ఇక్కడ
అలా పోస్తుంది ఊరికి అనవసరం చేస్తున్నాను అనిపిస్తుంది.
ఏ దండుకుంది గడ్డి.
మళ్ళీ ఈ ముంచోడికి గసం పోయలేక
ఇంకా బర్రె పాలు ఊరికొచ్చా అంటే పిన్ని.
బర్ర పాలిస్తున్న గట ఎంత కష్టపడి వస్తుంది. మంచి గడ్డి, ఒరిజినల్ గడ్డి.
కవర్లు వేసుకుంటా బాబాయ్. అయ్యే సంచులో ఏరుకుంటావా? ఎందుకు సెచ్చామే పొద్దున్నే చీకట్లో చీకటి అన్నా మధ్యాహ్నం చీకట్లో మడవకే
ఇంకట్లా మరొకే
మందు కరగద్దు అప్పుడే పడతావా?
ఓ ఆల్రెడీ కరిగింటా చూడుకుపోయి చూడుకోరా లోపలికి పోయి.
చెట్టుకు పట్టద్దు.
చెట్టు పట్టడానికి మందు కరుగుతే అయిపోయాయి ఆటోమేటిక్గా. నేను కొత్త నీళ్ళు కడుతుంది కదా చెట్టు పిలుచుకునేది ఇక్కడ ఇక్కడ చెట్టుకు నీళ్ళు కడతాను కదా పీల్చుకునేది.
అంటే దీనికి రేపు లేదా మడవ?
అది పారినాలకు కట్టేస్తున్నా, పారినాలకు కట్టాల్సిన వస్తాను రేపు.
అంత చిన్న మోపు పిన్ని,
అటు కోసినారా?
నువ్వు కోసావంటే నేను నమ్మను.
నిద్రకు వచ్చాను.
మొత్తానికైతే మా సుబ్బు మాత్రం గడ్డి మోపు ఎత్తుకొని ఏదో పాట ఉంది.
ప్రాబ్లమ్మా
కాదు కాదు కాదు, మంచి రొమాంటిక్ సాంగ్. గడ్డి మోపు నెత్తినెట్టుకొని గట్టు మీద నడుస్తూ ఉంటే పాటే.
ఫ్లోక్ సాంగ్లో ఉంటుంది అది, ఫ్లోక్ సాంగ్లో ఉంటుంది.
గట్ గడ్డి నెత్తిన పెట్టుకొని గట్టు మీద నడుస్తుంటే ఏదుంది, కన్ను కొట్టినాడో లేకపోతే సైగ చేసినాడో పిల్లగాడో అని ఉంది కదా, సైగ చేసినాడే కన్ను కొట్టినాడో అని సంథింగ్ లైక్ ఏదో ఉంది పాట.
ఇది నాకు రాదు.
ఇప్పుడు కన్ను కొట్టాలిగా.
సరే చేసినాడు, కాలు ఎత్తినాడు, కాలు దించినాడు.
పైట లిగ్గినాడే అనేది సైడ్ పాట.
అదేనా గడ్డి?
చాలే మొత్తుకైతుంది. రెండు చేతులు అడుక్కొచ్చా రారి పోందరి, నేను మళ్ళీ చేతికొచ్చా.
కట్టుకుందరా ఒకసారి పాదాం.
గడ్డి ఎట్లా ముందేసి వచ్చినాక మిమ్మల్ని ఎక్కించి రావాల్సిందే కదా.
మాత పడి తెచ్చాడు వేసుకుందిరా.
ఏమి ఈత పాట తెచ్చేసుకోవాలని మళ్ళీ ఇప్పుడు నేను ఉరుకుత వాడికి తాళ్ళు తెచ్చుకొని మళ్ళీ ఉరుకుత వచ్చి మళ్ళీ ఎక్కించుకోవాలి. నేను మనిషిని.
అద్దా పట్టకొయ్యని
నీకు అన్ని పట్టలకు వస్తుంటారులే.
పొడివేలేదు ఇంకొకటి.
నువ్వు ఏడేసినావో
ఈ గడ్డి ఎవరైనా తీసుకోమని నువ్వు
ఎవడు తీసుకుపోతాడు ఇడికొచ్చి.
ఇక్కడ ఉండాలి కొడాలి.
రారా
పొడివేలు నీకు ఒకటి ఇచ్చినాడు అయితే
మందులో ఉంది ఇద్దడా ఉంది దీంట్లో.
గడ్డి కొయ్యమన్నాడు, కోసిన తెచ్చుకున్న బాధ్యత ఆయనది.
పంది మేసినట్టు గాము గాము అని మేస్తున్నది.
నీకు ఫుల్లేస్తున్నావు నేను తింటుంటే తిను, వాడు అంత పెద్ద తోట ఉంది కదా, ఏమో ఒక కంకి తింటే అన్న మూగన్నా కొడతలా కొట్టరు కదా.
మళ్ళీ నిజంగానే వాళ్ళు ఫోన్ చేసి మరి అడుగుతారు ఏం నాకు అందుకే ఇచ్చినావు అని. వాళ్ళ గురించి తెలుసు. సర్లే బాయ్ ఫ్రెండ్స్, బాయ్ బాయ్.
దల్ దల్ పుచ్చకాయ అంటావు ఖచ్చితంగా పిన్ని నువ్వు.
నీరసం వస్తుందిరా సారీ.
పొద్దున్న దోశలు కుమ్మిళ్ళే పిన్ని.
ఎన్ని రెండు తింటే కుమ్మినట్టారా? అవి పెసరట్టు తెచ్చా ఏందో అయినాయి. బా
నాకేం తెలియదు, నాకేం సంబంధం తెలియదు అని పోతున్నాడు పోతున్నాడు బాబాయ్ ముందర పక్క.
మన తోటకు దొంగ అనిపించుకుంటానే, మన తోటకు దొంగ అంటానే ముందు వాడ
ఇప్పుడు కింద పడిందంటే ఇంటికి పోయి భూ వండాల్సిన పని ఉండదు అనమాట. నువ్వు నేను ఉండాల్సి వచ్చు.
నువ్వు అండాలా, ఎందుకంటే నన్ను తలకొచ్చుకున్న వాడు చేను కాడికి
పిన్ని నీరసం అయిపోయింది
కొడుకులు తేలా నేను ఒకటి
దీంట్లో.
దగ్గర టమోటా, అర్ధ దగ్గర బీర, అర్ధ దగ్గర కాకర, అర్ధ దగ్గర బెండ.
నాలుగు ఎకరాలు
రెండున్నర ఎకరాలు అన్నీ వేసుకుంటే అంతే సేదే. అదొక అర్ధ ఎకరా అదొక అర్ధ ఎకరా ఇచ్చే రోజుకు ఒక ఐదు వందలు వస్తేనే చాలు, గడిచిపోతుంది. మూడు నెలలు నాలుగు నెలలు.
పచ్చిమిర్చి వేసుకోవాలి మొత్తం.
ఇట్లా పచ్చిమిర్చి తెస్తే అయితే రాదు, ఎత్తలేదు అడగ
ఇది ఒక్కసారి నవ్విస్తుంది, అది
ఒక్కోసారి ఏడిపిస్తుంది.
ఏడిపించిందంటే ఇంక ఏడుతూనే ఉండాలి. అది అయిపోయింది వరకు తోట.
సన్నగా వేస్తారు.
అది అట్ట ఉంది, ఇప్పుడు అట్టనో ఉందే ఎప్ప అది అట్ట చుట్టుపక్కల లేవు కాబట్టి మిరపతోటలే బాగుంది అది.
ఇదే నాలుగు లక్షలు వచ్చింటుందిరా.
పచ్చి పంట
అరే అరే ఇప్పుడు కొన్ని నాలుగు లక్షలు మూడు లక్షలు వచ్చింటుంది.
ఆ? నేను చెప్పలే, చెప్ప సంతోషంగా ఉంటాడు నీ తోట అయిపోయింది వరకు.
ఇంకా ఇప్పుడు వచ్చి ఫస్ట్ రెండు కోట్లకే అయిపోయిందిరా. పెట్టు ఫస్ట్ రెండు పట్టలకే పెట్టుబడి అసలు
ఈ అప్ప ఏం లే, ఏడు సంవత్సరాలు నవ్వుతూనే ఉంటాడు ఎప్ప తోట అయిపోయింది వరకు.
తోట పెట్టే బాటకి ఇస్తారా ఎవరికైనా సరే వడ్డీకి ఇస్తాను. నేనే రాసిన రెండు మూడు బార్లు.
ఆ తోట చూస్తేనే కనుక్కోవచ్చు.
చెప్పులు వేస్తారా పిల్లలు
రెండు పనులు ఎందుకంటే
ఎక్కరే
దాంట్లో పంపరు అయితే ఇంకా
అది మనతో పాటే.
అయితే వద్దులే,
ఎక్కరెక్కరెక్కరెక్కరే
స్వామి పెట్టి ముందర
ముందరొద్దు,
రాలిపోతాయి కింద
పూలు వెనక్కి మధ్యలో పెట్టుకుంటాడు కనిపిస్తుంది.
చిత్తి
ఆ చిత్తి అడ్డం పెడతాడు పెట్టి ఆడ పెట్టి ఆడ పెట్టి చిత్తి అడ్డం పెడతాడు.
వచ్చి సెంటర్లో.
ఆడ కూర్చోాలా?
జరుగుతా లేవని
ఇక్కడ కూర్చుంటున్నా.
కూర్చో కూర్చో, బాగా మురబ్బి మీద ఉండవు కానీ.
ఆఫ్ చేయలేరా?